వేసవి కాలంలో పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా హీట్ స్ట్రోక్ ప్రమాదం పొంచి ఉన్నట్లు నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిజానికి హీట్ స్ట్రోక్ అనేక సమస్యలకు కారణమవుతోంది. ఒక్కోసారి దీనివల్ల గుండెపోటు కూడా సంభవిస్తుంది. అందుకే వేసవిలో మీ శరీరంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం చాలా ముఖ్యం. పెరుగుతున్న వేడి వల్ల శరీరంలో నీటి కొరత తలెత్తుతుంది. దీని కారణంగా శరీర విధులు పలు రకాలుగా ప్రభావితమవుతాయి. అందులో గుండెపోటు ప్రమాదం కూడా ఉంది. ఏదైనా ప్రాంతంలో ఉష్ణోగ్రత నలభై డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటే ఆ ప్రదేశంలో ఉండే వారికి హీట్ స్ట్రోక్ ప్రమాదం పొంచి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో హీట్ స్ట్రోక్ లక్షణాలు తెలుసుకోవటం చాలా ముఖ్యం. హీట్ స్ట్రోక్ సమయంలో శరీరంలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయో ఆ వివరాలు తెలుసుకుందాం. హీట్ స్ట్రోక్ లక్షణాలలో ముఖ్యమైనది అలసట. ఇది గుండెపోటు ప్రారంభ లక్షణం. కొంతమంది వేసవిలో త్వరగా అలసిపోతూ ఉంటారు. ఎందుకంటే వారి శరీర ఉష్ణోగ్రత సాధారణంగా ఉండదు. ఇది నేరుగా గుండెపై ప్రభావం చూపుతుంది. వేసవిలో అకస్మాత్తుగా మూర్ఛపోతే ఇది కూడా గుండెపోటుకు సంకేతంగా భావించాలి. అందువల్ల దీనిని నిర్లక్ష్యం చేయకూడదు. సూర్యరశ్మి కారణంగా నిత్యం తలనొప్పి వస్తుంటే బీపీ పెరిగే ప్రమాదం ఉంది. సకాలంలో బీపీకి చికిత్స అందించకపోతే గుండెపోటు రావచ్చు. పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా శరీరంలో నీటి కొరత ఏర్పడుతుంది. ఇది గుండె జబ్బులకు కారణం కావచ్చు. ఢిల్లీలోని రాజీవ్ గాంధీ ఆసుపత్రిలోని కార్డియాలజీ విభాగంలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్ అజిత్ జైన్ ప్రకారం హీట్ స్ట్రోక్ కారణంగా గుండెపోటు సంభవిస్తుంది. పెరుగుతున్న వేడి కారణంగా శరీరం తన ఉష్ణోగ్రతను నిర్వహించడానికి ప్రయత్నిస్తుంది. దీనివల్ల గుండెకు ఎక్కువ రక్త ప్రసరణ పంప్ చేయాలి. ఈ సమయంలో గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల గుండె వేగంగా కొట్టుకుంటుంది. హఠాత్గా గుండె వేగంగా కొట్టుకోవటం వల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. ఎక్కువ గంటలు ఎండలో ఉండటం వల్ల వడదెబ్బ తగిలి చాలా మంది మృత్యువాత పడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి మరణాలకు ప్రధాన కారణాలు గుండెపోటు, గుండె వైఫల్యమే అంటున్నారు. వీటిలో మీకు ఏవైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలని సూచించారు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఇప్పటికే గుండె జబ్బులు ఉన్నవారు హీట్ స్ట్రోక్ కారణంగా గుండెపోటుకు గురవుతారని డాక్టర్ జైన్ వివరించారు. అలాంటి వారు విపరీతమైన వేడిలో బయటికి వెళ్లకుండా ఉండాలని సూచించారు. ఒకవేళ బయటికి వెళ్లాల్సి వస్తే ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. హీట్ స్ట్రోక్కు గురికాకుండా ఉండేందుకు రోజుకు ఏడు నుంచి ఎనిమిది గ్లాసుల నీరు త్రాగాలి. నిమ్మకాయ నీళ్లు కూడా ఈ సమయంలో బాగా పనిచేస్తాయి. అల్పాహారం తప్పనిసరిగా తీసుకోవాలి. ఆకుపచ్చ కూరగాయలు, పండ్లు తినాలి. వదులైన బట్టలు ధరించాలి. సూర్యకాంతి నేరుగా తగలకుండా గొడుగు లేదా స్కార్ఫ్ ధరించాలి.